స్నేహ సొసైటీ తరపున ఏర్పాటు చేసిన భారీ అన్న సమరాధనను భక్తులు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా స్నేహ సొసైటీ అధ్యక్షులు గంధం పద్మజ నాయుడు పేర్కొన్నారు. మోపిదేవి మండల పరిధిలోని దక్షిణ కాశీగా పేరుగాంచిన పెదకళ్లేపల్లి గ్రామానికి మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా వచ్చే భక్తులకు భారీ అన్న సమరాధనను స్నేహ సొసైటీ తరఫున ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులతో కలిసి నిర్వాహకులు స్నేహ సొసైటీ అన్న సమరాధన కార్యక్రమాలకు సంబంధించిన కరపత్రాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పద్మజ నాయుడు, స్నేహ సొసైటీ ట్రెజరర్ గంధం వీరాంజనేయులు, కార్యదర్శి సామర్ల మల్లికార్జునరావు, గ్రామ ప్రముఖులు తోట కృష్ణాంజనేయులు, విశ్రాంత ఉద్యోగి గండు సత్యనారాయణలు వివరాలు వెల్లడించారు. ఫిబ్రవరి 15వ తేదీ ఆదివారం రోజున మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకుని పెదకళ్లేపల్లి వచ్చే భక్తులకు అన్న సమరాధనను ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు. తమ గ్రామానికి పుణ్యస్నానాలు ఆచరించడానికి, పితృదేవతలకు పిండ ప్రదానాలు సమర్పించడానికి, అలాగే శ్రీ దుర్గా నాగేశ్వర స్వామి వారి దేవస్థానానికి వచ్చే భక్తులకు అన్న సమరాధనను ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు. గత 11 సంవత్సరాల క్రితం 3000 మందితో మొదలైన కార్యక్రమం నేడు 10,000 మందికి పైగా భక్తులకు అన్న సమరాధన నిర్వహిస్తున్నట్లు చెప్పారు. భక్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నిర్వాహకులు కోరారు. ఈ కార్యక్రమంలో పసుపులేటి శ్రీనివాసరావు, గండు వెంకటేశ్వరరావు, తోట కృష్ణ, గంధం కృష్ణయ్య, బండే చిన్న, నర్రా లక్ష్మణ ప్రసాద్, అనుముకండ వనములయ్య తదితరులు పాల్గొన్నారు.
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ దుర్గానాగేశ్వర స్వామి స్వయంభూగా పెదకళ్ళేపల్లి మోపిదేవి మండలంలో వెలిసి ఉన్నారు కనుక వారి కళ్యాణ మహోత్సవం బ్రహ్మోత్సవాలు జరుపుతారు కాబట్టి ప్రతి సంవత్సరం మహాశివరాత్రికి ఈ మహాశివరాత్రి రోజు వచ్చే భక్తులు కొంతమందికైనా అన్నం టైంకి భోజనం అనేది సౌకర్యంగా అందించాలనే మా సంకల్పాన్ని వీళ్ళందరూ కలిసి జయప్రదంగా సాగిస్తున్నారండి. ప్రతి సంవత్సరం ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. 3000 మందితో మొదలుపెట్టి 10 సంవత్సరాల నుంచి కూడా ఇప్పుడు 10,000 మందికి చేస్తున్నాము. కాబట్టి మీరు అందరూ వచ్చి ఈ అన్నప్రసాదాన్ని స్వీకరించి మమ్మల్ని ఆనందింపజేయాలని కోరుతున్నాము.
మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా పెదకళ్ళేపల్లిలో ఏర్పాటు చేసిన స్నేహ సొసైటీ వారి ఏర్పాటు చేసిన మహా అన్నదాన కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా వచ్చే భక్తులందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం 10 సంవత్సరాల నుంచి నిర్విరామంగా చేస్తూ ఈ సంవత్సరం 11వ సంవత్సరం కూడా అలాగే జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నమస్కారం అండి అందరికీ. మోపిదేవి మండలం పెదకళ్ళేపల్లి గ్రామంలో వెలసి ఉన్న అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకులైన దుర్గా నాగేశ్వర పార్వతీ సమేత కళ్యాణ మహోత్సవం పెదకళ్ళేపల్లి గ్రామంలో ఈ నెల 15వ తారీఖున అంగరంగ వైభవంగా జరుగుతుంది. లక్షలాది మంది యాత్రికులు ఈ పెదకళ్ళేపల్లి విచ్చేసి స్వామివారిని దర్శించుకుని పితృదేవతలకు నివాళులు అర్పించి ఉత్తర వాహిని అయిన కృష్ణానదిలో స్నానం ఆచరించి ఆ దేవదేవుని దర్శించుకుంటాం ప్రతి సంవత్సరం ఆనవాయితీ. ఈ సందర్భంగా కృష్ణా జిల్లా ప్రజలే కాకుండా యావత్ ఆంధ్రదేశాన్ని నుంచి లక్షలాది మంది పెదకళ్ళేపల్లి గ్రామానికి ఎంతో పుణ్యక్షేత్రమైన క్షేత్రమని ఈ ప్రదేశానికి విచ్చేయుచున్నారు. వీరందరినీ దృష్టిలో పెట్టుకుని గత 11 సంవత్సరాల మట్టి పెదకళ్ళేపల్లి గ్రామంలో స్నేహ సొసైటీ అనే ఆర్గనైజేషన్ సంస్థ వారు ప్రతి సంవత్సరం 2016 నుండి 3000 మందితో భోజనం ఏర్పాట్లు ఆకలి తీర్చడానికి మొదలై ఈ రోజున వేలాది మంది 10,000 మందికి తూర్పు వైపును గల పార్టీ రైస్ మిల్లు ఆవరణలో మరి నిత్య ఆ రోజల్లా కూడా ఎంతమంది వస్తే అంతమందికి మరి ఇక్కడ భోజనం ఏర్పాట్లు, వసతి సౌకర్యంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఇటువంటి మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన స్నేహ సొసైటీ సభ్యులకు, స్నేహ సొసైటీ చైర్మన్ అయిన పద్మజ నాయుడు గారికి, వీరు భవిష్యత్తులో ఇంకా పెదకళ్ళేపల్లి గ్రామంలో మరింత మంచి కార్యక్రమం చేయాలని, అలాగే ఈ శివరాత్రికి వచ్చే యాత్రికులు తప్పనిసరిగా పెదకళ్ళేపల్లి గ్రామంలో స్నేహ సొసైటీ వారిచే ఏర్పాటు చేయబడిన ఉచిత అన్నదాన కార్యక్రమానికి విచ్చేసి మరి మీరు సంతృప్తిగా భోజనం చేసి మరి ఆ స్వామివారికి కృపకు పాత్రులు కావలసిందిగా మరి మరి స్నేహ సొసైటీ వారి తరపున మీ అందరికీ 50 మంది భక్తులకు విజ్ఞప్తి చేస్తున్నాం.
మహాశివరాత్రి సందర్భంగా కల్లేపల్లికి దుర్గానాగేశ్వర స్వామి కళ్యాణానికి వచ్చే భక్తులందరికీ ఆహ్వానం. ఈ గత 10 సంవత్సరాల నుంచి స్నేహ సొసైటీ తరఫున ఉచిత అన్నదాన కార్యక్రమం పార్ది రైస్ మిల్ వద్ద నిర్విరామంగా జరుగుతూనే ఉంది. ఈ 11వ సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని పూనుకున్నాం. 10,000 మందికి ఏర్పాట్లు చేస్తున్నాం. కనుక అందరూ వచ్చి ఈ కార్యక్రమం దిగ్విజయం చేయాల్సింది కోరుచున్నాం.
2026 తేదీ జరగబో మహాశివరాత్రి సందర్భంగా ఇచ్చే భక్తులకు ఉచిత అన్నదాన కార్యక్రమాలని స్నేహ సొసైటీ వారు 11 సంవత్సరాలను బట్టి ఎంతో వ్యయ ప్రయాసాలతో చేస్తున్నారు. వారిని మనందరం కూడా అభినందించాలి. మరి అదేవిధంగా వేలాది మంది వచ్చే భక్తులకి ఉచిత భోజన సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా స్నేహ సొసైటీ తరఫున విన్నపం చేస్తున్నాం.